యాక్ట్రెస్ అండ్ మోడల్ అయిన Sakshi Agrawal తన చైల్డ్హుడ్ ఫ్రెండ్ అయిన Navneethని జనవరి 2, 2025 గోవాలో తమ కుటుంబ సభ్యులు మరియు సన్నిహితుల మధ్య అంగరంగ వైభవంగా వివాహం చేసుకున్న సంగతి తెలిసిందే. వివాహం తరువాత తమ మొదటి సంక్రాంతిని కలిసి జరుపుకున్నారు. పొంగల్ వండడం, సంప్రదాయ దుస్తులు ధరించి ఆనందకరమైన పండుగ వాతావరణాన్ని సృష్టించారు. దంపతులు సంక్రాంతికి సంబంధించిన సాంస్కృతిక పద్ధతులను, సంప్రదాయాలను మరియు వారి భాగస్వామ్య అనుభవాలను సోషల్ మీడియాలో పంచుకున్నారు. ఆ ఫొటోస్ని చూసి వారి అభిమానులు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. Sakshi Agrawal తమ upcoming movie just married Kannada ప్రమోషన్స్లో బిజీగా ఉన్నారు. Sakshi Agrawal యోగన్, కళ, టెడ్డీ వంటి అనేక తమిళ సినిమాలలో నటించారు. తమిళ reality TV show Bigg Boss 3లో Sakshi Agrawal పాల్గొన్నందువలన ఆమెకి అభిమానుల ప్రేమ పొందగలిగారు. Sakshi Agrawal versatile actor. ఆమె ఫైర్ అనే తమిళ మూవీకి డైరెక్షన్ చేశారు. యాక్టింగ్, మోడలింగ్ మరియు డైరెక్షన్స్తో తమ ప్రతిభతో అభిమానులను సంపాదించుకుంది. Sakshi Agrawal just married Kannada movie February 14, 2025న విడుదల కానుంది. ఆమె ప్రమోషన్స్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ని సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నారు. ఆ ఫొటోస్ని మీరు చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.